ఓ బాటసారి, ఇది జీవిత రహదారి.
మీరు కనుక Batasari Travel Tales మొదటిసారి చూస్తున్నా లేక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. సో నా వీడియోలు ఏవి మిస్ అవ్వకుండా మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్. సో తిరుమలలో ఇప్పుడు వన్ టైం ప్లాస్టిక్ బ్యాన్ చేశారనమాట. సో అంటే వాటర్ బాటిల్ అన్నీ ఉన్నాయి కదా, అవేవి లభించట్లేదు. టీటీడీ వాళ్ళు ఇచ్చే జలప్రసాదం అన్ని చోట్ల లభ్యమవుతూ ఉంది. కొంతమంది సపరేట్గా వాటర్ ప్రిఫర్ చేస్తారు కదా. సో ప్లాస్టిక్ బాటిల్ దొరకపోవటం వల్ల నీటికి అయితే కనుక కొంచెం స్కేర్సిటీ ఉంది ఇక్కడ పైన తాగే నీళ్లు. అంటే టీటీడీ అగైన్ జలప్రసాదం వాటర్ దొరుకుతూ ఉంది, బయట బాటిల్స్ అన్ని కొనుక్కోవాలంటే. సో ఈ కొత్తగా ఇది ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఇది గాజు బాటిల్ చూడండి, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇది దీని కాస్ట్ ఏంటంటే 20 రూపాయలు. మనం తాగి వాళ్ళకి ఇచ్చేస్తే కనుక ఇది 20 రూపాయలు. అదే మనం తాగి ఈ సీసా మనతో పాటు తీసుకెళ్లాలంటే కనుక అది 60 రూపాయలు అనమాట. ఓకే, బాటిల్ అయితే చాలా ఫ్యాన్సీగానే ఉంది, కానీ అన్ని చోట్ల అయితే దొరకకుండా ఉందన్నమాట. సో జస్ట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనమాట మీకు. గూగుల్లో మనం టీటీడీ ఆన్లైన్ అని టైప్ చేస్తే కనుక tirupatibalaji.ap.gov ఉంటుంది. ఖచ్చితంగా ఆ వెబ్సైట్ని మాత్రమే క్లిక్ చేయండి, థర్డ్ పార్టీ వెబ్సైట్కి వెళ్ళొద్దు. అక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం యూజర్ నేమ్ పాస్వర్డ్ మనం టైప్ చేయాలి. అలాగే కింద ఒక వెరిఫికేషన్ కోడ్ అడిగిద్ది అనమాట, అక్కడే ఉంటుంది, అది మనం టైప్ చేయాలి రోబోట్ అని కన్ఫర్మేషన్ చేసుకోవడానికి, రోబోట్ అని కాదని కన్ఫర్మేషన్ చేసుకోవడానికి అనమాట. లాగిన్ అయిన తర్వాత అకామిడేషన్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద ఓకే కొట్టేసేసి యాక్సెప్ట్ చేస్తే ఇక్కడ మనం నవంబర్లో అవైలబుల్ ఉన్నది చూపిస్తూ ఉన్నాను అనమాట. నేను మనం ఏ డేట్ కావాలో అది సెలెక్ట్ చేసుకుంటే 100 రూపాయలు, 1000 రూపాయలు, 1500 రూపాయలు అక్కడ చూపిస్తూనే ఉంటుంది అనమాట. మనం ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందకు వస్తే కనుక టైం స్లాట్ అడిగిద్ది అనమాట, ఏ టైం స్లాట్లో మనం చెక్ ఇన్ చేస్తామని. ఆ టైం స్లాట్ కూడా సెలెక్ట్ చేసి కిందకు వస్తే నెంబర్ ఆఫ్ డేస్ ఒకటి మాత్రమే ఉంటుంది బై డిఫాల్ట్ సెలెక్ట్ చేయడానికి. మనకి ఎంతమంది జనాలు వెళ్తున్నామో సెలెక్ట్ చేయాలి. కింద చూపిస్తే కనుక డబుల్ అమౌంట్ చూపించింది. 1500 రూపాయల రూమ్ సెలెక్ట్ చేశాను అనమాట. డబుల్ ఎందుకంటే కాషన్ డిపాజిట్ ఉంటుంది, ఆ తర్వాత డబ్బులు మనం రూమ్ చెక్అవుట్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మన అకౌంట్లో ఒక డబ్బులు వచ్చేస్తాయి అనమాట. సో ఇది ఓవరాల్ అమౌంట్. ఇక్కడ దాని కింద క్లిక్ చేయాలన్నమాట, టర్మ్స్ అండ్ కండిషన్స్కి అగ్రీ చేస్తున్నాం అని చెప్పేసి అక్కడ మనము. అలా వచ్చిన తర్వాత మనకు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ వచ్చింది. అక్కడ ఏమైందంటే ఒక రోజుకు మించి రూమ్ ఎక్స్టెండ్ చేయబడదు అని చెప్పేసి మనం అది జాగ్రత్తగా చదవాలన్నమాట. అది అయిపోయిన తర్వాత కిందకు వస్తే ఇది టోటల్ అమౌంట్ అనమాట, 1500 రూపాయల రూమ్కి నేను పే చేస్తూ ఉంది ఇప్పుడు. అది అయిన తర్వాత ఇన్ కేసు కనుక మీరు రూమ్ లాస్ట్ 1 మంత్లో బుక్ చేసి ఉంటే మళ్ళీ బుక్ చేయలేరు, నెల రోజుల తర్వాత మాత్రమే బుక్ చేయగలం, అది మీరు గమనించాలన్నమాట. సో ఇప్పుడు నేను రూమ్ బుక్ చేయడం అయిపోయింది. మెసేజ్ వచ్చింది మనకి, ఒక ఈమెయిల్ కూడా వచ్చింది అనమాట. అందులో మనం తిరుపతిలో ఎక్కడ రిపోర్ట్ చేయాలని ఉంటుంది, అక్కడికి వెళ్ళేసేసి మనం కన్ఫర్మేషన్ నెంబర్ ఇస్తే కనుక వాళ్ళు మనకు రూమ్ అలాట్ చేసిన రిసిప్ట్ ఇస్తారనమాట. ఇప్పుడు నా రిసిప్ట్ మొబైల్లో నుంచి సేవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను, కానీ సేవ్ అవ్వకుండా ఉంది నాకు. సో ఆ రిసిప్ట్ తీసుకొని డైరెక్ట్గా మనం ఆ అకామిడేషన్ ఎక్కడ ఉంటుందో ఆ ప్లేస్కి వెళ్ళిపోవాలన్నమాట.
సో 18 అండి రూమ్ నెంబర్. రూమ్ నెంబర్ 18. బాగుంటాయండి రూమ్లు. రిజిస్టర్ ఎంట్రీ చేసుకుంటారా? 24 అవర్స్ అండి ఇది చెక్అవుట్ టైము. అంటే రేపు ఇదే టైంకి చెక్అవుట్ చేయాలండి
ఇక్కడ 9 గంటలకు.
9ంటికి. ఓకే, కొంచెం మంచి రూమ్ చూసేయండి, మంచి రూమ్ చూసేయండి కొంచెం.
ఇక్కడ అలా టైప్
ఓ ఆల్రెడీ అలాట్ అయి ఉన్నది.
Address, mobile number site.
Okay,
మళ్ళీ వచ్చేస్తుంది.
రెండో ఫ్లోర్ అండి, వెళ్ళిపోవచ్చు డైరెక్ట్.
అవును.
నైట్. సో ఇదే 18 రూమ్. ఇదే అనమాట 1500 రూపీస్ రూమ్, 1500 రూపాయల రూమ్ అనమాట. మనం ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ప్రొసీజర్ చూపిస్తాను. ఎంటర్ అవగానే ఇలా హాల్ ఉంటుంది. హాల్లో సోఫా సెట్ ఉంటుంది. సోఫా మొత్తం 4 సీటర్ ఉంటుంది. మధ్యలో ఒక చిన్న టేబుల్ కూడా ఉంటుంది అన్నమాట, కాఫీ టేబుల్ బాగుంటుంది. అలాగే పక్కన లగేజ్ లాంటిది పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. 2 డస్ట్బిన్లు కూడా ఇచ్చారనమాట. So super. Okay, ప్రతి ఒక్కళ్ళు దేని గురించి అడుగుతారో తెలుసు, వాష్రూమ్ ఎలా ఉందని. సో ఈ గదికి మొత్తం 2 వాష్రూమ్లు ఉన్నాయి. ఒకటి ఇక్కడ హాల్లో ఉందన్నమాట, అంటే కామన్గా వాడుకోవటానికి. సో ఇది వాష్రూమ్. వాష్రూమ్ అంతా చాలా క్లీన్గా ఉంది, వే వే బెటర్ అనమాట. సరేనా, చాలా బాగుంది, మంచిగా నీట్గా పెట్టారనమాట. ఇప్పుడు మనం సో హాల్లో కూడా ఇది ఏసీ రూమ్ కాబట్టి హాల్లో కూడా ఒక ఏసీ ఉంది, అలాగే ఒక ఫ్యాన్ ఉంది. టెంపరేచర్ ఇక్కడ తిరుమలలో ఈరోజు 20 డిగ్రీలు ఉంది కాబట్టి అసలు మేము ఏసీ అనేది ఆనే చేయలేదన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్తే ఇది యాక్చువల్గా బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో సో ఒక కింగ్ సైజ్ బెడ్ ఉంది. మామూలుగా అయితే ఇద్దరు పడుకోవచ్చు, ఒక ఫ్యామిలీ ఇంకా పిల్లలు ఉంటే కనుక పిల్లలు కూడా అడ్జస్ట్ అయిపోవచ్చు, దీని మీద పెద్ద విషయం కాదు. ఇది డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. Okay, dressing table. అలాగే బెడ్రూమ్లో ఏసీ ఉంది, అలాగే ఒక ఫ్యాన్ కూడా ఉందన్నమాట. సో అండ్ ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి ఒక చిన్న ప్లేస్ లాగా ఉందన్నమాట. ఓకే, సో ఇక్కడ లోపలికి వచ్చి చూస్తే వాష్ ఏరియా, వాష్ బేసిన్ అంతా ఇక్కడ ఉంది. అలాగే షర్ట్స్ అవి తగిలించుకోవడానికి ఒక హ్యాంగర్ కూడా ఇక్కడ ఉందన్నమాట. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ ఎలా ఉందంటే ఇది కూడా చాలా నీట్గానే ఉంది, చాలా డీసెంట్గా, నో కంప్లైంట్స్. ఈ మాత్రం మెయింటైన్ చేస్తున్న టీటీడీ వాళ్ళు ఉంటే కనుక చాలా చాలా నయం అన్నమాట. ఓకే, సో సో పెద్ద ఎక్స్పెక్టేషన్లు ఏం పెట్టుకోవద్దు. ఓకే, ఒక డీసెంట్ రూమ్ని ఎక్స్పెక్ట్ చేసి రండి ఇక్కడికి. మీరు వస్తే కనుక డిసప్పాయింట్మెంటే అవ్వరు అనమాట. ఓకే, సో బెడ్షీట్లు అవి వాళ్ళు ఇస్తానే ఉన్నారు, కానీ నా సజెషన్ ఏంటంటే కోవిడ్ సిచ్యువేషన్ ఇదంతా కన్సిడర్ చేసుకొని మీ ఓన్గా మీ తెచ్చుకుంటే కనుక కొంచెం బాగుంటుంది. ఓకే, సో మీరు వెబ్సైట్లో బుక్ చేసుకునేటప్పుడు 2 ఆప్షన్స్ ఉంటాయి, 3 ఆప్షన్లు ఉంటాయి మొత్తం. ఒకటి 100 రూపాయలది, ఇంకోటి ఏంటంటే 1000 రూపాయలది, ఇంకోటి 1500 అనమాట. ఇది 1500 రూపాయల రూమ్. సార్ ఇది చెక్అవుట్ సార్, ఇదండి రూమ్ నెంబర్ 18. ఇది తాళం కి సైన్ పెట్టాలా?
కీసు
ఓకే సార్, ఇప్పుడు డబుల్ అమౌంట్ తీసుకున్నారు కదా, 3000 తీసుకున్నారు 1500 రూమ్కి.
అది మళ్ళీ మీకు రీఫండ్ అవుతుంది.
ఆన్లైన్లోనే నేను పే చేసిన దానికి రీఫండ్ అయిపోయింది. Okay, super sir.
మీరు ఏదైతే డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ పెట్టి చేసుకుంటారో దాని ద్వారానే మళ్ళీ మీకు ఇదవుతుంది.
అదే అదే Super sir.
మీ లగేజ్ అన్ని తీసుకున్నారు సార్?
మొత్తం తీసుకున్నాను.
అంతే.
పిల్లల దర్శనాల విషయానికి వస్తే కనుక టికెట్ మీద క్లియర్గా మెన్షన్ చేశారనమాట, 11 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి దర్శనం అనేది అలౌడ్ లేదు. సో జాగ్రత్తగా రండి. ఇద్దరు కనుక పేరెంట్స్ వస్తే కనుక ఒకళ్ళు ముందెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి మళ్ళీ పిల్లల్ని పట్టుకొని ఇంకొకళ్ళు పంపేయండి. యాక్చువల్గా అయితే కొంచెం పెద్ద పిల్లల్ని అయితే రిక్వెస్ట్ చేస్తే అయితే కనుక పంపిస్తానే ఉన్నారు. ఒక 7-8 సంవత్సరాలు అలా కొంచెం పెద్దగా కనపడే పిల్లల్ని అయితే కనుక సేఫర్ సైడ్, I mean అక్కడ డ్యూటీలో ఎవరు ఉంటారో పంపిస్తారో లేదో తెలియదు అనమాట. సో అందుకని కాషియస్ కింద పిల్లల్ని అయితే కనుక తీసుకుని వద్దు. 11 సంవత్సరాల పైన ఉంటే కనుక తీసుకెళ్ళొచ్చు. సో ఉచిత అన్నదానం నిన్న లంచ్ డిన్నర్ రెండు మధ్యాహ్నం రాత్రి కూడా భోజనం అక్కడే చేశాను అనమాట. సో పొద్దున్నే టిఫిన్ కూడా ఫ్రీ అనుకుంటా. పొద్దున్నే 9 నుంచి 11 వరకు ఉంటుంది. ఓకే, 3 సార్లు ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు లేకుండా ఇక్కడే ఫ్రీగా తిన్నా అనమాట. భోజనం చాలా బాగుంది, నీట్గా ఉంది, హైజీన్ మొత్తం మెయింటైన్ అలాగే చేస్తూ ఉన్నారనమాట. భోజనశాల 2, భోజనశాల 1. ఇందులోంచి లోపలికి వెళ్దాం పండి. Dining hall 2. Wow, కొంచెం ఇక్కడ కొంచెం మరీ ఎదురు కాకుండా సోషల్ డిస్టెన్సింగ్ కూడా ఉంది. ఇక్కడ కూర్చుందాం పట్టండి. కూర్చో దీపా, ఇక్కడ కూర్చో. సార్ పని మీరిద్దరు ఇక్కడ కూర్చోండి, నేను అవతల కూర్చుంటాను. అడిగి వచ్చాను, అడిగి.
బయట అడగొచ్చా? అడిగా బయట. అన్నం, పచ్చడి, కూర ఉంది, ఉంది, సూపర్. సో ఇదే అనమాట డ్యామ్ ఎంట్రన్స్, గోగర్భం డ్యామ్ అంటారు. ఇదే యాక్చువల్గా పాప వినాశనం రోడ్ అనమాట. ప్రస్తుతానికైతే మొత్తం క్లోజ్ అయిపోయింది. సో ఇది మొత్తం డ్యామ్ రిజర్వాయర్ మొత్తం యాక్చువల్గా. ఇప్పుడు రిజర్వాయర్కి అటు సైడ్ వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. సో వాటర్ అవుట్ఫ్లో అయితే కనుక అసలు ఏం లేదు ఇక్కడ. కింద దిగడానికి స్టెప్స్ అన్నీ ఉన్నాయి, పవర్ హౌస్ లాగా. సో తిరుమలకున్న రెండు కాలినడక దారుల్లో అలిపిరి అయితే కనుక ఓపెన్లోనే ఉంది. సో అలిపిరి నుంచి మామూలుగా జనాలు వస్తానే ఉన్నారనమాట. సో ఇంకో రూట్ ఏంటంటే శ్రీవారి మెట్టు. ఇప్పుడు మనం శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళి అసలు ఓపెన్లో ఉందో లేదో కొంచెం చూద్దాం అనమాట.
సో నేను ఇప్పుడు శ్రీవారి మెట్ల మార్గంలో ఉన్నాను. దీన్ని శ్రీవారి మెట్టు అంటారు అనమాట. తిరుమలకి రెండు దారులు ఉంటాయి, ఒకటి అలిపిరి రోడ్డు అనమాట, ఇంకోటి శ్రీవారి మెట్టు. సో ఇప్పుడు నేను శ్రీవారి మెట్టు ఉన్నాను. శ్రీవారి మెట్టు లాక్డౌన్ ముందు క్లోజ్ చేశారు, ఆ తర్వాత ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట ప్రస్తుతానికి. సో నేను శ్రీవారి మెట్టు ఒక చివర మెట్టు దగ్గర ఉన్నాను అనమాట. సో శ్రీవారి మెట్టు విశేషాలు చూస్తే కనుక మొత్తం 2381 మెట్లు ఉంటాయి. సో డిస్టెన్స్ పరంగా చూస్తే కనుక 2.1 కిలోమీటర్ ఉంటుందన్నమాట. ఓకే, సో ప్రస్తుతానికైతే ఇంకా తెరవలేదు. ఈ మార్గం అంతా కూడా చాలా స్టీప్గా ఉంటుంది. అలిపిరి అయితే కనుక మనం నడవడానికి రోడ్డు కూడా ఉంటుంది మధ్యలో అక్కడక్కడ, కానీ ఇక్కడ చూస్తే కనుక ఓన్లీ మెట్లు మాత్రమే ఉంటాయి. నేను ఆల్రెడీ ఒకసారి వచ్చాను అనమాట 2015లో. కానీ చాలా చాలా బాగుంటుంది, సీనిక్గా ఉంటుంది వచ్చేటప్పుడు దారిలో కూడా. సో ప్రాబ్లీ ఓపెన్ చేసిన తర్వాత అయితే కనుక మనం ఒకసారి ట్రై చేయొచ్చు. సో ఇదే శ్రీవారి మెట్టు యొక్క ఆఖరి మెట్టు అనమాట. ఇలా వస్తాం పైకి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న మండపం ఉంటుంది. మామూలుగా నడకంతా కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసేసి హారతి లాంటిది వెలిగించేసేసి కర్పూరం లాంటిది కొబ్బరికాయ కొట్టేసేస్తారనమాట. ఎండింగ్ పాయింట్ ఇక్కడ అనమాట, చివర. ఇక్కడ అందరూ దండం పెట్టుకుంటారు. ఏం పేరు మీ పేరు?
నా పేరు బుజ్జమ్మ సార్.
బుజ్జమ్మ. ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు టీటీడీలో?
ఏడా ఈ ఏరియాలోనా పాయింట్ అంతా కలిసి 18 ఏళ్ళు సార్.
ఇక్కడ గుడిలో 18 సంవత్సరాల? 18 సంవత్సరాల నుంచి తిరుమలను చూశారు కదా మీరు. 18 సంవత్సరాల నుంచి తిరుమల చూశారు కదా మీరు. జనాలు విపరీతంగా ఉంటారు, అసలు ఊపిరాడకుండా. ఒక 6-7 నెలల నుంచి అసలు జనాలు ఎవరు లేకపోతే ఎలా ఉంది మీకు?
మాకు పొద్దుపోలేదు సార్, బోర్ కొడతా ఉంది.
అసలు పొద్దే పోలేదు కదా, బోరు కొడతా.
అసలు డ్యూటీ చేసినట్టుగా కూడా లేదు సార్. మాకు అప్పుడు జనాలు ఉండేటప్పుడు ఏమంటే మాకు హ్యాపీగా ఉంటుంది, ఇంకా కొంచెం పని చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఏమంటే పని చేయాలనిపించేది లేదు, ఏం పని లేదు, కనిపించేది లేదు, కొంచెం టెన్షన్గా ఉంది sir.
అసలు ఎవరు కనపడే కనపట్లా.
Like, share, subscribe Batasari travel tales.